క్రూరత్వానికి ఒక రూపం ఉంటే అది Hitler లాగే ఉంటుంది. చరిత్రలో అరవై లక్షల మందికి పైగా అమాయకులను గ్యాస్ ఛాంబర్లో బంధించి అమానుషంగా చంపడం ఎందుకు? ఎంతోమంది చావులకు కారణమైన ఈ వ్యక్తికి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో నోబెల్ శాంతి పురస్కారానికి నామినేట్ అవ్వడం ఏంటి? తన ఆవేశపూరితమైన ప్రసంగాలతో ఒంట్లో రక్తాన్ని పరుగులు పెట్టించే ఈ వ్యక్తి చివరి రోజుల్లో ఆత్మహత్యకి పాల్పడటం ఏమిటి? మనిషి పుట్టుకతోనే ఇంత క్రూరంగా పుట్టాడా? మరి ఒక సాధారణ వ్యక్తి నరహంతక నియంతగా మారడానికి గల కారణాలు, Hitler ఎంతమందిని చంపాడు, ఎలా చంపాడు, Hitler గురించి పూర్తిగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ఏప్రిల్ ఇరవైవ తేదీన ఆసియాలో క్లారా అనే ఆవిడకు జన్మించాడు Hitler. అప్పుడు జన్మించిన శిశువు భవిష్యత్తులో సుమారుగా కోటి అరవై లక్షల మంది చావులకు కారణమవుతాడని ఎవరూ ఊహించి కూడా ఉండరు. హిట్లర్కు మూడేళ్ల వయసులో ఉన్నప్పుడు కుటుంబం అంతా జర్మనీకి తరలిపోయింది. హిట్లర్కి ఎంతో ఇష్టమైన తన తమ్ముడు పదకొండవ ఏట కుంగు అనే వ్యాధితో చనిపోయాడు. ఊహ తెలిసిన తర్వాత Hitler చూసిన తొలి మరణం అది. తండ్రి తాగి వచ్చి హిట్లర్ను కొట్టేవాడు, చిత్రహింసలు పెట్టేవాడు. ఆధిపత్యం సాధించడానికి క్రూరత్వం సహాయం చేసిందని అప్పుడే హిట్లర్కి అర్థమైంది. తన కోపమంతా తన తోటి పిల్లల మీద చూపించేవాడు. తమ్ముడు చనిపోయిన మూడు ఏళ్లకు తండ్రి కూడా చనిపోయాడు. స్కూల్లో Hitler ప్రవర్తన నచ్చకపోవడంతో స్కూల్ యాజమాన్యం అతనిని తీవ్రంగా మందలించింది. ఆ కోపంతో తన స్కూల్ సర్టిఫికెట్స్ను తానే చింపివేశాడు. ముక్కలని టాయిలెట్ పేపర్గా ఉపయోగించాడు. అది చూసిన స్కూల్ డైరెక్టర్ అప్పటికప్పుడు స్కూల్ రిజిస్టర్ నుండి Hitler పేరును తొలగించి ఇంటికి పంపించాడు. తరువాత Hitler హై స్కూల్లో జాయిన్ అయ్యాడు. అక్కడ హిస్టరీ టీచర్ జర్మన్ నేషనలిజం గురించి బాగా నూరిపోశారు. అది Hitler మీద ఎంతగానో ప్రభావం చూపించింది. పంతొమ్మిది వందల ఏడులో తాను గీసిన కొన్ని డ్రాయింగ్స్ తీసుకొని వియత్నాం వెళ్ళి అక్కడ ఉన్న అకాడమీ ఆఫ్ ఆర్ట్స్లో చేరడానికి వెళ్ళాడు. అక్కడ Hitler తన గీసిన బొమ్మలను చూపించాడు. కానీ అతన్ని రిజెక్ట్ చేశారు. అదే కాలేజీలో రెండోసారి కూడా అప్లై చేశాడు. కానీ మళ్ళీ రిజెక్ట్ అయ్యాడు. Hitler చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయాడు. ఆ సమాజం మీద హిట్లర్కి చిరాకు కూడా పుట్టింది. అప్పటికి Hitler వయస్సు పద్దెనిమిదేళ్ళు. ప్రపంచం ఎందుకనో అతనికి నచ్చడం లేదు. సరిగ్గా ఆ టైంలోనే Hitler తల్లి చనిపోయారు. ఈ ప్రపంచంలో అతనిని ప్రేమించే వ్యక్తి తన తల్లి మాత్రమే. తనని కోల్పోయాక Hitler ఒంటరివాడయ్యాడు. ఈ వరుస మరణాలతో Hitler మానసికంగా కృంగిపోయాడు. డబ్బు లేదు, ఉద్యోగం లేదు, ఉండేందుకు ఇల్లు కూడా లేదు. అనాథాశ్రమం ఒక్కటే దిక్కయింది. డబ్బుల కోసం పెయింటింగ్ వేసి వాటిని అమ్ముతూ ఉండేవాడు. అప్పుడే పంతొమ్మిది వందల పద్నాలుగులో మొదటి ప్రపంచ యుద్ధం మొదలైంది. అది Hitler మీద ఎంతో ప్రభావాన్ని చూపించింది. యుద్ధం మొదలైంది అన్న వార్త అనౌన్స్ చేస్తున్న మీటింగ్లో ఎంతోమంది ఆడియన్స్ మధ్యలో ఉన్న Hitler ఫోటో ఇక్కడ చూడవచ్చు.
అలా ఇరవై ఐదేళ్ల వయసులో ఉన్నప్పుడు జర్మనీ ఆర్మీలో ఒక స్పైగా చేరాడు Hitler. ఈ యుద్ధంలో జర్మనీ ఒక సూపర్ పవర్గా ఎదుగుతుందని, దానిలో అతను భాగం కాబోతున్నాడని అతనికి కానీ ఏదో తెలియని ఒక ఆనందం. అయితే పంతొమ్మిది వందల పద్దెనిమిది యుద్ధంలో శత్రుదేశ సైనికులు ప్రయోగించిన విషపూరితమైన గ్యాస్ వల్ల తాత్కాలిక అంధత్వానికి గురయ్యాడు Hitler. కళ్ళు కనిపించేది కాదు. గాయపడిన Hitler ట్రీట్మెంట్ కోసం కొన్నాళ్ళు వైద్య శిబిరంలోనే ఉన్నాడు. హాస్పిటల్లో ఉన్నప్పుడే అతనికి ఒక న్యూస్ తెలిసింది. అదే మొదటి ప్రపంచ యుద్ధంలో జర్మనీ సరెండర్ అయి ఓడిపోయింది అని. అది తెలిసి Hitler తట్టుకోలేకపోయాడు. జాతీయవాదం ఎక్కువగా ఉన్న Hitler మొదటి నుండి కూడా యూదులను వేరు చేసి మరీ ప్రత్యేకంగా ద్వేషించేవాడు. ఈ యుద్ధంలో ఓడిపోయిన తర్వాత అది మరీ ఎక్కువైంది. దానికి కారణం యూదులుగా ఉన్న కొంతమంది రాజకీయ నాయకులు చేసిన ద్రోహం వల్లే మొదటి ప్రపంచ యుద్ధంలో జర్మనీ ఓడిపోయిందని తెలుసుకున్నాడు. అతను హాస్పిటల్ నుండి బయటికి వచ్చాక కళ్ళు తెరిచి జర్మనీని నిశితంగా పరిశీలించాడు. యుద్ధంలో ఓడిపోయి తీవ్రంగా గాయపడిన జర్మనీ Hitler మనసులో తలుక్కున ఏదో మెరిసింది. జర్మనీని కాపాడేందుకే తను పుట్టానని అనుకున్నాడు. హిట్లర్కి వచ్చిన ఆ ఆలోచన తన జీవితాన్నే మార్చివేసింది. అదే సమయంలో అతనికి రాజకీయాల మీద కూడా ఆసక్తి కలిగింది. పంతొమ్మిది వందల ఇరవైవ సంవత్సరంలో Hitler జర్మన్ వర్కర్స్ పార్టీ అనే చిన్న పొలిటికల్ పార్టీల సభ్యుడిగా చేరాడు. ఆ పార్టీ మీటింగ్స్లో Hitler స్పీచ్ విని అతని ఫ్యాషన్ చూసి హిట్లర్ని పార్టీ చీఫ్గా ఎంచుకున్నారు. కొన్ని రోజులకి ఆ పార్టీనే నాజీ పార్టీగా మారింది. దానికి హిట్లరే లీడర్. నాజీ పార్టీ అధినేతగా Hitler ఇచ్చిన మొదటి ప్రసంగం జర్మనీని కుదిపేసింది. Hitler ఇచ్చే స్పీచ్లు ఎక్కువ మందిని ఆకర్షించేలా ఉండేవి. కొద్ది కాలంలోనే Hitler ఒక బలమైన నాయకుడిగా ఎదిగాడు. అతను లీడర్ అయిన తర్వాత ప్రజల్లోకి ఎలక్షన్స్ ద్వారా కాకుండా వైలెన్స్ ద్వారా రావాలి అనుకున్నాడు. పంతొమ్మిది వందల ఇరవై మూడులో తనకు ఉన్న ఆరు వందల మంది నాజీ సైనికులతో తిరుగుబాటు చేశాడు. తిరుగుబాటు చేసినందుకు, ఆవేశపూరిత ప్రసంగాలు చేసినందుకు జైలు పాలు కూడా అయ్యాడు. జైలులో కూడా హిట్లర్కు విశేషమైన ఆదరణ లభించింది. జైలులో ఉన్న బయట ఉన్నట్లుగానే అతడు అన్ని సదుపాయాలను అనుభవించాడు. జైలు గదిలోనే తన ఆత్మకథ మెయిన్ కాంఫ్ను కూడా రాశాడు. అప్పట్లో ఆ పుస్తకం కోటి కాపీలకు పైగా అమ్ముడయింది. హిట్లర్కి ఇప్పుడు అధికారం కావాలి. సైనికుడిగా, సేనాధిపతిగా, రాజకీయవేత్తగా, జర్మనీ రక్షకుడిగా అతడికి రావాల్సినంత పేరు వచ్చేసింది. దాంతో పూర్తిస్థాయి రాజకీయాల్లోకి వచ్చేశాడు. యుద్ధంలో ఓడిపోవడంతో పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నాటికి జర్మన్ పతనం అయింది. అమెరికాకి చెందిన బ్యాంకులు జర్మనీ నుండి లోన్లు వెనక్కి తీసుకున్నాయి. జర్మనీ ఎకానమీ పూర్తిగా కొలాప్స్ అయింది. దాంతో ప్రజలలో అప్పటి ప్రభుత్వం మీద ఆగ్రహం మొదలైంది. Hitler దాన్ని అడ్వాంటేజ్గా తీసుకున్నాడు. జర్మన్ గొప్పతనాన్ని మళ్ళీ తీసుకువస్తానని ప్రామిస్ చేశాడు. అసహనంతో ఉన్న ప్రజలకి Hitler మాత్రమే సరైన మార్గంలాగా అనిపించాడు. దాంతో ఎన్నికలలో ఓట్ల వర్షం కురిసింది. ముందు Hitler జర్మనీకి ఛాన్సలర్ అయ్యాడు. నెక్స్ట్ జర్మన్ రాజ్యాంగాన్ని రద్దు చేసి తనకి కొన్ని స్పెషల్ పవర్స్ వచ్చేలా తీర్మానాలు చేసుకున్నాడు. దాని తర్వాత జర్మనీకి నియంతగా అయ్యాడు. Hitler నియంత అయ్యాక జర్మనీలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలన్నింటినీ రద్దు చేశాడు. దేశంలో ఉన్నది ఇక ఉండవలసింది ఒకటే పార్టీ, అది నాజీ పార్టీ అని ప్రకటించుకున్నాడు. అధికారాలని తన దగ్గరే ఉంచుకున్నాడు. ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్ని రద్దు చేశాడు. యాంటీ జ్యుడిషియరీ లాస్ని కూడా రద్దు చేశాడు. అలా జర్మనీని పాలించే సుప్రీం రూలర్గా ఎదిగాడు. జర్మనీ పేరు మాత్రమే మారలేదు, అంతే, మిగతాది అంతా హిట్లర్మయం. Hitler పాలనలో జర్మనీ జాతకం అంతా మారిపోయింది. హిట్లర్కి రెండే రెండు కోరికలు ఉండేవి. ఒకటి, ఈ భూమండలం మీద ఒక యోధుడు కూడా మిగలకూడదు. రెండు, జర్మనీకి మించిన సైనిక శక్తి ఈ ప్రపంచంలో ఇంకోటి ఉండకూడదు. అంతేకాదు, జర్మనీని ఒక శుభ్రమైన, ఆరోగ్యవంతమైన, బలమైన దేశంగా తయారు చేయాలని అనుకున్నాడు Hitler. అందుకోసం మారణ హోమానికి కూడా పాల్పడ్డాడు. బ్రతకడానికి అనర్హులుగా అనిపిస్తే చాలు వారిని చంపించేవాడు. వంశపారపర్య వ్యాధులు ఉన్న వాళ్ళు పిల్లలు కనడానికి అనర్హులు, ఎందుకంటే వీళ్ళ వల్ల జర్మనీ వీక్ అవుతుందని Hitler అభిప్రాయం. ముఖ్యంగా పిల్లల్లో అంగవైకల్యం కానీ బుద్ధిమాంద్యం కానీ కనిపిస్తే చిన్న పిల్లలకి ఇంజక్షన్లు ఇచ్చి చంపించేవాళ్ళు. ఈ వికలాంగ పిల్లలు పెరిగి పెద్ద అయితే జర్మనీకి బరువుగా మారుతారని Hitler భయం. స్వంత దేశంలో కూడా తనని వ్యతిరేకించిన వారిని, తన ఆదేశాలను పాటించని వారిని, కాళ్ళు, చేతులు, ముక్కు, మొహం సరిగా లేని వారిని, మానసిక రోగులను, యుద్ధ ఖైదీలను, వృద్ధులను ఇలా జస్ట్ ఫిట్గా లేని అనే కారణంగా పంతొమ్మిది వందల ముప్పై మూడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఐదు మధ్యలో ఏకంగా నాలుగు లక్షల మందిని చంపించాడు Hitler. ఇక్కడ విచిత్రం ఏమిటి అంటే, జర్మనీని ఆరోగ్యవంతమైన దేశంగా తయారు చేయాలనే కలలు కంటున్న Hitler మాత్రం కడుపు నొప్పి, దురదలు, ఇర్రెగ్యులర్ హార్ట్ బీట్, నోటి దుర్వాసన, పంటి నొప్పి, యాస్పర్గస్ సిండ్రోమ్ ఇలా పాతిక పైగా వ్యాధులతో జీవితాంతం బాధపడేవాడంట. అయితే ఇప్పటి వరకు Hitler చేసిన మారణ హోమం కేవలం శాంపుల్ మాత్రమే. ఇక అసలైంది ముందు ఉంది. నెక్స్ట్ Hitler టార్గెట్ భూమి మీద ఒక్క యోధుడు కూడా ఉండకూడదు. అందుకే యూదులను పథకం ప్రకారం చంపించడానికి the Gestapo అనే ఒక సీక్రెట్ పోలీస్ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాడు. జర్మనీలో ఉన్న యూదులందరినీ హింసించి చంపడమే ఈ గెస్టపో ప్రధాన లక్ష్యం. వీరు జర్మనీలో ఉన్న యూదులందరినీ బంధించి కాల్చి చంపేసేవారు. మరొక వైపు పంతొమ్మిది వందల నలభై నలభై నాటికి డెన్మార్క్, నార్వే ఒక్కొక్కటిగా దేశాలను ఆక్రమించుకుంటూ ఆ దేశంలో ఉండే ఇరవై లక్షల మంది యూదులను కూడా బంధించి చంపడం మొదలుపెట్టాడు. అంతే, ఇంతమందిని గన్తో కాల్చి చంపడం కష్టంగా ఉండడం, ఖర్చు కూడా ఎక్కువ అవడంతో ఒక్కసారిగా ఎక్కువ మందిని చంపడానికి మరొక మార్గాన్ని కనిపెట్టాడు. అదే కార్బన్ మోనాక్సైడ్ గ్యాస్. నగరానికి దూరంగా గ్యాస్ ఛాంబర్లను నిర్మించి ఈ లక్షలాది మంది యూదులను ట్రైన్ల ద్వారా అక్కడికి చేర్చి ఈ గ్యాస్ ఛాంబర్లోకి పంపి డోర్స్ సీల్ వేసి కార్బన్ మోనాక్సైడ్ను రిలీజ్ చేసేవారు. ఆ విషవాయువుకు గురై ఊపిరి ఆడక ఆ ఛాంబర్లో లక్షలాది మంది చనిపోయారు. చిన్న పెద్ద ఆడ మగ అని ఏమీ లేదు, యూదులైతే చాలు వారిని చంపేసేవారు. ఈ గ్యాస్ ఛాంబర్ పద్ధతి ద్వారా రోజుకు పదిహేను వేల మందికి పైగా చంపేవారు. అలా పంతొమ్మిది వందల నలభై నాలుగు నాటికి అరవై లక్షల మంది యూదులను చంపారు. ఆనాటి మరణకాండానికి చూస్తే Hitler ఎంత కిరాటకు కిరాతకుడో అర్థమవుతుంది. మరి ఇంత క్రూరత్వానికి పాల్పడిన Hitler నోబెల్ శాంతి పురస్కారానికి నామినేట్ అవడం ఏంటి అని డౌట్ వస్తుంది కదా. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో స్వీడిష్ పార్లమెంట్ మెంబర్ అయినటువంటి ఈజీసీ బ్రాంట్ అనే వ్యక్తి హిట్లర్కి నోబెల్ ప్రైజ్ ఇవ్వాలి అని ఇవ్వాల్సిందిగా నామినేట్ చేస్తూ నోబెల్ ఫౌండేషన్కి ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరంలో అతడు హిట్లర్ని శాంతి కోసం దేవుడు పంపిన యోధుడు అని, అలాగే భూమి మీద శాంతి స్థాపనకు పుట్టిన యువరాజు అని పేర్కొన్నాడు. అయితే నోబెల్ ఫౌండేషన్ కమిటీ మాత్రం దీన్ని ఒక జోక్గా తీసిపడేసింది. ఒకవేళ హిట్లర్కి నోబెల్ శాంతి పురస్కారం ఇస్తే ఆ బహుమతికి ఉండే విలువ పోయేది. హిట్లర్కి మొదటి నుండి కూడా తన రాజ్యాన్ని విస్తరింపచేయాలని ఒక ఆశ ఉండేది. దాంతో బ్రిటన్, ఫ్రాన్స్ మీదకి యుద్ధానికి దిగాడు. ఇక్కడే Hitler పెద్ద పొరపాటు చేశాడు. ఎంతసేపు జర్మనీ బలాన్ని చూసి మురిసిపోయేవాడే తప్ప బలహీనతలను పట్టించుకోలేదు. జర్మనీకి అప్పట్లో కోటి మంది సైనికులు, వేల కొద్ది యుద్ధ విమానాలు, జలాంతర్గాములు, యుద్ధ ట్యాంకులు ఉండేవి. కానీ వీటన్నిటికీ నడపడానికి కావాల్సిన ఆయిల్ మాత్రం జర్మనీ దగ్గర లేదు. జర్మనీకి ఆయిల్ సప్లై చేస్తున్న దేశాలన్నీ ఒక్క మాట మీద నిలబడి సప్లై ఆపేస్తే చాలు యుద్ధంలో జర్మనీ ఓడిపోతుందని గ్రహించలేకపోయాడు. Hitler Poland, Norway, France, Netherland, Belgium ఇలా ఒక్కొక్క దేశంపై యుద్ధం చేసి తన ఖాతాలో కలిపి వేసుకున్నాడు. ఈ కారణంగానే రెండో ప్రపంచ యుద్ధం మొదలైంది. వరుస విజయాలతో ఉన్న Hitler సోవియట్ యూనియన్ దేశాలపై కూడా అటాక్ చేశాడు. కానీ సోవియట్ దేశాలు అన్నీ కలిసి ఒక కూటమిగా ఏర్పడి హిట్లర్కు ఎదురు తిరిగాయి. అయినా సరే ఒక్క అడుగు కూడా వెనక్కి వేయడానికి వీల్లేదని Hitler తన సైనికులను ఆదేశించాడు. చివరి వరకు పోరాడాల్సిందే అని చెప్పాడు. సింపుల్గా చెప్పాలంటే ఒక దేశం కోసం పనిచేయాల్సిన మిలిటరీ ఒక Hitler కోసం మాత్రమే పనిచేసింది. కారణం, జర్మనుల రక్తం పొంగిపోయేలా స్పీచ్లు ఇచ్చేవాడు. సైనికులు ఎంతకైనా తెగించేలా మోటివేట్ చేసేవాడు. కానీ ఆ యుద్ధంలో జర్మనీ ఓటమికి దగ్గర పడింది. జర్మనీ వ్యతిరేక దేశాలన్నీ కూడా జర్మనీని చుట్టుముట్టాయి. హిట్లర్కి అర్థమైపోయింది తన మరణం ఆసన్నమైంది అని. కానీ Hitler మాత్రం లొంగిపోదలుచుకోలేదు. తన బంకర్లోని ప్రైవేట్ అపార్ట్మెంట్కి వెళ్ళి తన దగ్గర ఉన్న సైనైడ్ మందును తను ఎంతో ఇష్టపడి పెంచుకున్న కుక్క మీద పరీక్షించాడు.
అది అక్కడికక్కడే విలవిలలాడుతూ చనిపోయింది. Hitler తన ప్రియురాలు అయిన ఏవాకు సైనైడ్ తినిపించాడు. ఆవిడ చనిపోయిన తర్వాత వెంటనే తుపాకీలో తో తనను తాను కాల్చుకున్నాడు. బుల్లెట్ Hitler తలగుండా లోపలికి దూసుకు వెళ్ళింది. పంతొమ్మిది వందల నలభై ఐదు ఏప్రిల్ ముప్పైన ఈ ప్రపంచాన్ని వణికించిన Hitler చనిపోయాడు అనే వార్త ఈ లోకమంతా పాకింది. ఆ విధంగా జర్మనీలో Hitler అనే ఒక నియంత శకం ముగిసింది. అయితే నేటికి హిట్లర్ని అభిమానించేవారు లక్షల్లో ఉన్నారు. ఎవరు ఎలా ఎందుకు సమర్థించినా Hitler ఒక కిరాతకమైన నియంత అనేది మాత్రం వాస్తవం. ఎందుకంటే ఒక వ్యాధి వల్ల కూడా ఇంతమంది చనిపోరేమో, కానీ కేవలం ఒక మనిషి వల్ల సుమారుగా కోటి అరవై లక్షల మంది చనిపోయారు అంటే ఇక Hitler గురించి ఏమని చెప్పగలం? ఏది ఏమైనా ప్రపంచం చూసిన అతి భయంకరమైన నియంత ఈ Hitler. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching.